హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హోమ్ మేడ్ ghee ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి.
ఫస్ట్ అయితే త్రీ వీక్స్ నుండి ఫ్రీజ్ చేసి పెట్టుకున్న మీగడ తీసుకున్నాను. ఆ ముందు రోజునైతే దాంట్లో కొంచెం కర్డ్ యాడ్ చేశాను, సో that మనకి నెయ్యి అనేది పూసలు పూసలుగా వస్తుంది అనమాట. ఇంకా కొంచెం cool water or ice cubes వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ నుండి వెన్న వేరు వచ్చేస్తుంది. దీనిని ఫ్రెష్ వాటర్లో సెపరేట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ నాకు పర్సనల్లీ ఎందుకో చాలా ఇష్టం. ఇంకా two to three times clean వాటర్లో వెన్న మొత్తం కడగాలి, సో that మనకి నెయ్యి అనేది స్మెల్ అండ్ టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వెన్న మొత్తం కరిగించాలి. ఎంతైనా మనం ఇంట్లో చేసిన నెయ్యికి బయట కొన్న నెయ్యికి చాలానే డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఫ్లేవర్ కోసం మనం మెంతులు, తమలపాకు ఆర్ కరివేపాకు వేసుకోవచ్చు. నాకైతే అవైలబుల్గా కరివేపాకు ఉండే, సో నేనైతే కరివేపాకు వేసుకున్నా. కరివేపాకు వేయగానే అరోమా అయితే ఫుల్గా చేంజ్ అయిపోయింది అసలు. ఇంకా బయట కూడా అర్థమైపోయి ఉండొచ్చు అందరికీ మనం నెయ్యి కాచుతున్నామని. ఇంకా కింద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవడమే.
Homemade ghee ready.